కార్తీక పురాణం ఒకటో రోజు. నారదుడు మరియు శౌనకాది మునుల సంభాషణ. కార్తీక మాస మహిమ ప్రారంభం. మహర్షుల ఆశ్రమంలో ఆరంభం. నేమి అడవుల మధ్యలో తపస్సుతో ప్రకాశిస్తున్న నైమిషారణ్యంలోని పవిత్ర స్థలంలో ఒకప్పుడు మహర్షులు శౌనకుడు, గౌతముడు, భరద్వాజుడు, అంగిరసుడు వంటి బ్రహ్మవేత్తలు సదస్సులో కూర్చున్నారు. ఆ సదస్సు యజ్ఞాగ్నుల కాంతితో ప్రకాశిస్తోంది. గాలిలో వేద మంత్రాల మృదుల నినాదం, హవిర్భాగాల సుగంధం, భక్తితో నిండిన వాతావరణం. అందరూ ధర్మం, భక్తి, తపస్సు అనే మూడు మూలాలపై చర్చిస్తూ ఉన్నారు. అప్పుడు అక్కడకు దివ్యమైన శబ్దంతో నారద మహర్షి దిగివచ్చారు. ఆయన వీణా నాదం ఆ ప్రదేశమంతా పవిత్రం చేసింది. మునులు లేచి ఆయనకు ఆతిథ్యం ఇచ్చి నమస్కరించారు. శౌనక మహర్షి నమస్కరించి పలికాడు: భగవన్ నారద, మీరు ప్రపంచమంతా తిరిగి దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు, పితృదేవతల మధ్య సంచరిస్తారు. అన్ని లోకాల్లో జరిగే దివ్యమైన లీలలను మీకన్నా బాగా ఎవరూ తెలుసుకోలేరు. మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, ఏ మాసం భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రం? ఏ కాలంలో భక్తుడు చేసిన పూజ ఫలప్రదమవుతుంది? నారదుడు చిరునవ్వు చిందించి వీణను సేపు పక్కన ఉంచి ఇలా అన్నాడు: మహర్షులారా, మీ ప్రశ్న అత్యంత పావనమైనది. నేను మీకు విన్నవించబోతున్నాను. ఆ నెల పేరు కార్తీక మాసం. ఈ మాసం సాక్షాత్ హరినారాయణుని ప్రియమైనది. దీని మహిమ వర్ణనాతీతం. అందరూ ముక్కున కట్టుకుని విన్నారు. కార్తీక మాస మహిమ వివరణ. నారదుడు కొనసాగించాడు. ఒకసారి వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీమన్నారాయణునిని అడిగింది: ప్రభూ, సర్వకాలాల్లో మీరు అత్యంత ప్రీతిపాత్రంగా భావించే సమయం ఏది? ఎప్పుడు భక్తుడు మీ పూజ చేస్తే మీరు సాక్షాత్కారం ఇస్తారు? అప్పుడు విష్ణువు చిరునవ్వుతో అన్నాడు: లక్ష్మీ, దేవతలు, మనుషులు అందరికీ క్షేమాన్నిచ్చే నెల అది కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఒక్క దీపదానం, ఒక్క తులసీదళం సమర్పణ, ఒక్క ఉపవాసం కూడా అనేక జన్మాల పాపాలను దహిస్తుంది. కార్తీక మాసం శుభప్రారంభమైన పాడ్యమి తిథి నుంచి శివకార్తీక పౌర్ణమి వరకు ప్రతిరోజు పవిత్రమైనది. దీపాలు వెలిగించడం, తులసీ పూజ చేయడం, స్నానం చేయడం, హరినామస్మరణ చేయడం ఇవన్నీ నన్ను ఎంతో సంతోషపరుస్తాయి. అలా శ్రీమన్నారాయణుడు స్వయంగా ప్రకటించిన మాసం ఇదే. ఈ కాలంలో భక్తుడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి పుణ్యనదిలో లేదా స్వచ్ఛమైన నీటిలో స్నానం చేయాలి. స్నానాంతరం కేశవ నామస్మరణ చేయాలి. తర్వాత తులసీదళంతో నారాయణునికి పూజ చేయాలి. సాయంత్రం సమయంలో ఒక దీపం వెలిగించి హరినామంతో ఆ దీపాన్ని సమర్పిస్తే ఆ భక్తుని ఇంటిలో నారాయణుడు స్వయంగా నిలుస్తాడు. శౌనకాది మునులు ఆత్మవిశ్వాసంతో ప్రశ్నించారు: భగవన్, కేవలం దీపం వెలిగించడం వల్ల ఎంత ఫలం లభిస్తుంది? నారదుడు చిరునవ్వుతో అన్నాడు: మహర్షులారా, దీపం అనేది అంధకారాన్ని తొలగించే దివ్య చిహ్నం.
అది మన అంతరాత్మలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేయడం అనేది మనిషి గతజన్మ పాపాలను కరిగించే అగ్నిలా పనిచేస్తుంది. ఒక్క దీపం వల్ల నరుడు 1,00,000 జన్మలపాటు నరకంలో పడవలసిన శిక్షల నుండి విముక్తి పొందుతాడు. మానవుని మార్గదర్శకం మరియు శుభాంతం. నారదుడు మరింతగా వివరించాడు. మానవజన్మ అనేది దుర్లభమైనది. దానిని సార్థకంగా మార్చేది భక్తి. కార్తీక మాసం అనేది భక్తిని పుష్కలంగా పెంచే సమయం. ఈ మాసంలో భగవంతునికి పూజ, హరినామస్మరణ, దీపదానం, తులసీదళ సమర్పణ, ఉపవాసం ఇవన్నీ చేసినవాడు దైవానుగ్రహానికి అర్హుడవుతాడు. శివుని పూజ కూడా ఈ కాలంలో అత్యంత శ్రేష్టం. ఎందుకంటే శివుడు హరినారాయణునికి ప్రియుడు. విష్ణువు మరియు శివుడు రెండూ ఒకే తత్వం. కాబట్టి ఎవరి భక్తుడైన కాని ఈ నెలలో పూజ చేస్తే సర్వఫలాలు దక్కుతాయి. మరియు ఒక ముఖ్యమైన విషయానికి, ఈ మాసంలో దానం చేసినవాడు పునర్జన్మల్లో ధనసంపదతో, సుఖశాంతులతో జీవిస్తాడు. పశువులకు, పక్షులకు, బీదలకు అన్నదానం చేయడం ద్వారా మన కర్మల బంధాలు విడిపోతాయి. అంతేకాక ఈ నెలలో తులసీదళం అతి పవిత్రం. తులసీ పత్రం లేకుండా చేసిన పూజ అసంపూర్ణం. తులసీదళాన్ని హరిదేవునికి సమర్పిస్తే అది మన పాపాలను తుడిచేస్తుంది. ఇలా నారదుడు వివరించగా శౌనకాది మునులు ఆనందంతో నమస్కరించి అన్నారు, ఓ నారద మునీశ్వరా, మీరు చెప్పిన ఈ కార్తీక మాస మహిమ విని మేము ధన్యులమయ్యాం. ఈ జ్ఞానాన్ని మేము ప్రపంచానికి చెప్పి ప్రజల్లో భక్తిని వెలిగిస్తాము. నారదుడు సంతోషంతో వీణను మ్రోగించి అన్నాడు, దీపం వెలిగించి భక్తితో హరినామం చెప్పండి. ప్రతి ఆత్మలో ఉన్న దివ్యజ్యోతి ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. కార్తీక మాసం అంటే అదే ఆత్మజ్యోతిని వెలిగించే దివ్యకాలం. అలా చెప్పి ఆయన స్వర్గాల వైపు ప్రయాణమయ్యాడు. మునులు మాత్రం హరినామంతో ఆ మాసానికి ఆరంభ ఘంటారవాన్ని చేశారు. ఇదే కార్తీక మాస మహిమ ప్రారంభం కథ.